Hi, welcome to Suneetha Diaries. మీరు Skincare అనేది ఫాలో అవుతున్నా కూడా మీకు మీ స్కిన్ లో అనేది glow కనిపించట్లేదా? సో వాటికైతే కొన్ని మిస్టేక్స్ అయితే మనకు తెలియకుండానే చిన్న చిన్న తప్పులు అయితే మీరు చేస్తుంటారు. సో ఈ వీడియోలో మనమైతే అలాంటి మీరు చేస్తున్న చిన్న చిన్న మిస్టేక్స్ ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో నేను మీకైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఈ వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకంటే late, let's go to the Suneetha Diaries. మనలో చాలా మంది ఏంటంటే ఇన్స్టాంట్ glow కావాలని ఎక్స్పెక్ట్ చేస్తుంటారండి. ఇది ఫస్ట్ రీజన్. ఎందుకంటే ఇన్స్టాంట్ కోసం ఎదురు చూస్తూ ఉండడం వల్ల ఏంటంటే మన చర్మం ఒక్క రోజులో అయితే మారిపోదండి. Skincare routine అనేది రెగ్యులర్ గా యూజ్ చేస్తూ ఉంటేనే కనీసం దానికి ఒక టైం ఇవ్వాలి. అట్లీస్ట్ ఒక 28 డేస్ అన్నా మనం యూజ్ చేసే Skincare అనేది కానీ ఏదైనా క్రీమ్స్ కానీ యూజ్ చేస్తూ ఉంటే మీకు రిజల్ట్ అనేది స్లోగా అయితే కనిపిస్తుంది. అలా కాదు మనం ఓన్లీ ఒక 2-3 డేస్ లోనే యూజ్ చేసి మళ్ళీ 1 వీక్ వరకే యూజ్ చేసి ఈ క్రీమ్ బాగాలేదు, నాకు సెట్ అవ్వట్లేదు, నా ఫేస్ glow అవ్వట్లేదు అని మరి వెంటనే ఇంకొక క్రీమ్ అనేది మనం తీసుకొని యూజ్ చేస్తూ ఉంటాం. సో ఇది చాలా పెద్ద మిస్టేక్ అని చెప్పవచ్చు అండి. సో ఇలా మనకి వీక్లీ వన్స్ కి, 3 డేస్ కి వన్స్ కి క్రీమ్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటే మన స్కిన్ అనేది ఎలా రియాక్ట్ అవ్వాలో అది కన్ఫ్యూజ్ అవుతుంటుంది. ఇదొక కారణం. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మనం ఏదైనా Skincare routine అనేది కనీసం 4 to 5 6 weeks అనేది మనం యూజ్ చేస్తూ ఉంటే దానికి కొంచెం టైం అనేది ఇస్తూ ఉంటే అప్పుడు మనకి రిజల్ట్స్ అనేవి తెలుస్తుంటాయి. సెకండ్ మిస్టేక్ దీంట్లో ఏంటంటే రాంగ్ ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆయిలీ స్కిన్ కి హెవీ మాయిశ్చరైజర్ కానీ యూజ్ చేశారంటే ఏంటంటే పోర్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి. సో పింపుల్స్ కూడా వస్తాయి. డ్రై స్కిన్ కి ఆల్కహాల్ బేస్డ్ ఉండే టోనర్ కానీ యూజ్ చేస్తే డ్రైనెస్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. మన ఫ్రెండ్స్ కి వర్క్ అయిన మాయిశ్చరైజర్ కానీ ఏదైనా Skincare కానీ అది మనకి కూడా వర్క్ అవ్వాలని రూల్ లేదు. ఎందుకంటే skin type to skin type అనేది డిఫరెంట్ ఉంటుంది. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ముందుగా మీరు మీ స్కిన్ టైప్ ఏంటో తెలుసుకోవాలి. ఆయిలియా, డ్రైయా, కాంబినేషన్, సెన్సిటివ్, ఇలా 4 టైప్స్ ఉంటాయి ప్రతి స్కిన్ కి. సో వీటిల్లో మీ స్కిన్ టైప్ తెలుసుకొని దానికి సూట్ అయ్యే ప్రోడక్ట్స్ అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ బిగ్ మిస్టేక్ అండి, ఓవర్ ఎక్స్ప్లోనేషన్ లేకపోతే ఓవర్ గా క్లీన్ చేయడం. ఏంటంటే దీంట్లో ఎక్కువగా Skincare అనేది చేయడం వల్ల అలా ఎలా అంటే మీరు స్క్రబ్బింగ్ కానీ అనేది ఎక్కువ చేస్తుంటారు, ఫేస్ వాష్ అనేది కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. సో మనం అనుకుంటాము ఎక్కువగా క్లీన్ చేస్తే పోర్స్ అనేవి క్లీన్ అవుతాయి, స్కిన్ అనేది చాలా మంచిగా ఉంటుందని. కానీ అది తప్పు. నిజానికి స్కిన్ అనేది న్యాచురల్ ఆయిల్ అనేది పోతుంది. మీరు అన్ని సార్లు కానీ మీరు క్లీన్ చేసినా కానీ ఎక్స్ప్లోనేషన్ ఎక్కువ చేసుకోవడం వల్ల. సో దీనివల్ల మనకి ఏమవుతుందంటే డ్రైనెస్ వస్తుంది, రెడ్నెస్ వస్తుంది, యాక్ని కూడా వస్తుంది. సో దీనికి సొల్యూషన్ ఏంటి? డైలీ ఓన్లీ 2 టైమ్స్ మాత్రమే ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి. స్క్రబ్ అనేది వీక్లీ వన్స్ చేసుకుంటే సరిపోతుంది. మీ స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. Fourth one, ignoring ingredients. ఇది పెద్ద మిస్టేక్ అండి. ఎందుకంటే ప్రోడక్ట్ ఇంగ్రీడియంట్స్ అనేవి పట్టించుకోకుండా ఏ క్రీమ్స్ పడితే ఆ క్రీమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో కూడా తెలియకుండా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అంటే యాక్ని ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువగా నియాసినమైడ్ కానీ లేకపోతే సాల్సిలిక్ ఉన్న ప్రోడక్ట్స్ అనేవి వాడేవి.
డ్రై స్కిన్ వాళ్ళు ఎక్కువగా హైలురోనిక్ యాసిడ్ లేదా సెరామైడ్స్ ఉండేవి యూజ్ చేయాలి. ఎప్పుడైనా కానీ ఇంగ్రీడియంట్స్ ని చూసి వాటి మీద ఉన్న చదివి తర్వాత మీ స్కిన్ కి తగ్గట్టుగా స్కిన్ ప్రోడక్ట్స్ అనేవి చూస్ చేసుకోండి. మీకు స్కిన్ కి అనేది చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. నెక్స్ట్ అండి, not using sunscreen properly. ఏంటంటే Sunscreen అనేది సరిగా యూజ్ చేయరు. ఎంత కేర్ చేసినా కానీ మీరు సన్ డ్యామేజ్ కి, సన్ కి ఎక్స్పోజ్ అయితే మీ స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. అప్పుడు క్రీమ్స్ ఎంత వర్క్ చేసినా కానీ, ఎన్ని సీరమ్స్ ఎన్ని క్రీమ్స్ పెట్టినా కానీ మీకు యూజ్లెస్ అవుతాయి. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే SPF 30 లేకపోతే SPF 50 అంతకన్నా ఎక్కువ ఉన్న Sunscreen అనేది డైలీ ఒక 2 టైమ్స్ అనేవి మీరు యూజ్ చేస్తూ ఉండండి. యూజ్ చేసే రీఅప్లికేషన్ చేసే ముందు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతే రీఅప్లికేషన్ అనేది చేస్తూ ఉండండి. ఇంట్లో ఉన్న బయటకు ఉన్న Sunscreen compulsory. Inconsistency routine అండి. ఏంటంటే రొటీన్ అనేది కరెక్ట్ గా మీరు ఫాలో అవ్వకూడదు. రోజు కేర్ చేస్తాము, రేపు మర్చిపోతాం, ఎల్లుండి మర్చిపోతాం, అలాగే నెక్స్ట్ డే గుర్తొచ్చి మళ్ళీ అప్లై చేస్తుంటాం. సో Skincare అనేది డైలీ అనేది మీ లైఫ్ లో పార్ట్ అయిపోవాలి, ఎక్కడైనా మిస్ చేసుకోకూడదు. ఎందుకంటే మిస్ చేసుకున్న తర్వాత మీకు ఏంటంటే యాక్ని కానీ డల్నెస్ కానీ ఏదైనా కానీ ఇమీడియట్ గా మీకు కనిపిస్తూ ఉంటుంది. సో Skincare అనేది ప్రాపర్ గా కన్సిస్టెన్సీతో ఫాలో అవ్వాలి, అలాగే పేషెన్సీతో వెయిట్ చేయాలి గ్లో కోసం. సో దీనికి మీరు మార్నింగ్ చూసే face wash, moisturiser, sunscreen అస్సలు మర్చిపోవద్దు. నైట్ టైం ఏదైనా రెటినాల్ బేస్డ్ ఉంటే యూస్ చేసుకోవచ్చు. దాని తర్వాత మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ యూస్ చేయండి. ఇది కన్సిస్టెన్సీగా ఫాలో అవ్వండి. కొన్నిసార్లు Skincare అనేది వర్క్ అవ్వకపోవడానికి కొన్ని రీజన్స్ అయితే ఉంటాయండి. వాటిలో ఏంటంటే మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, వీటి వల్ల కూడా మనకి కొన్నిసార్లు Skincare అనేది కరెక్ట్ గా సెట్ అవ్వదు. సో PCOS అలాగే థైరాయిడ్, వైటమిన్ డెఫిషియన్సీ ఏమైనా ఉందా, ఇలాంటివి స్కిన్ మీద ప్రభావం చూపిస్తుంటాయి. సో ఒకసారి అయితే మీకు ఇంత Skincare అనేది ఫాలో అవుతున్నా కూడా మీకు రిజల్ట్ లేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ బ్లడ్ టెస్ట్ అయితే ఒకసారి చేయించుకోండి. సో వీటి వల్ల మీకు మంచి రిజల్ట్స్ చూసుకోవచ్చు. చివరిగా అయితే నేను చెప్పేది ఒకటి, పేషెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. స్కిన్ అంటేనే ఒక లివింగ్ ఆర్గాన్. టైమ్ అలాగే కన్సిస్టెన్సీ, కేర్ ఇవన్నీ కలిస్తేనే మనకి గ్లో వస్తాయి. సో ఒక రోజు మనం యూజ్ చేసి నెక్స్ట్ డేస్ యూజ్ చేయకుండా ఇలా అయితే మీరు మిస్ చేసుకోవద్దు. ప్రతిరోజు మీ Skincare routine అనేది ఫాలో అవుతూ ఉండండి. సో మీకైతే అర్థమైంది కదా, మీ స్కిన్ ఎంత Skincare అనేది ఫాలో అవుతున్నా కూడా మన స్కిన్ అనేది ఎందుకు గ్లో అవ్వట్లేదని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేయమని మన లింక్ అయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.